మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన IT minister Nara Lokesh Babu గారికి, అలాగే మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి, అలాగే మన ప్రభుత్వ విప్ యనమల దివి గారికి, అలాగే మన మండల అధ్యక్షులు గాడి రాజుబాబు గారికి, అంకారెడ్డి రమేష్ గారికి, అలాగే కోతల సూరిబాబు గారికి, మన కాబోయే లావు దేవస్థాన చైర్మన్ గారు భాస్కర్ బాబు గారికి, చిరంజీవిరాజు గారికి, అలాగే మన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా, మన కోటనందూరు గ్రామ ప్రజలకు అందరికీ మన విజయదశమి శుభాకాంక్షలు. అలాగే ఈ సందర్భంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలు, అన్ని సౌభాగ్యాలు కలిగించాలని, ఈ అమ్మవారి దీవెనలన్నీ నిండుగా ఉండి మన కోటనందూరు గ్రామంలో అందరికీ కూడా అన్ని రకాల ఏ ఇబ్బందులు లేకుండా అన్ని కూడా సక్రమంగా చూడాలని కోరుకుంటూ, అలాగే మన కోటనందూరు ప్రజలకు మన మంచి మేలు జరగాలని కోరుకుంటూ, ఇట్లు బోడపాటి సత్యనారాయణ, ఎక్స్ సర్పంచ్, కోటనందూరు.